Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము Rayalaseema special healthy and nutritious green masala pomfret fish fry చేస్తున్నాము. మనకి చేప అనగానే చాలా రకాలుగా ఉన్నాయి. ముళ్ళు ఉన్నవి, ముళ్ళు లేనివి, ఒక ముళ్ళు ఉండేవి అని ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. అయితే ఏ రకం చేప అయినా కూడా వంటికి చాలా మంచిది, ముఖ్యంగా కంటికి చాలా మంచిదండి. ఇవాళ మనం చేసుకునేది పాంఫ్రెట్ ఫిష్ ఫ్రై, అంటే దాన్ని తెలుగులో చందువ చేప అని అంటాము. ఈ చేపలో ఒక్క ముల్లే ఉంటుందండి. ఈ చేపని వండుకొని తినడం వల్ల మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అన్నీ పుష్కలంగా లభిస్తాయి. ఇంకా విటమిన్ ఏ, డి, B12 అనేవి కూడా బాగా లభిస్తాయి. దీన్ని ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫిష్ అని కూడా అనవచ్చు. అలాగే కాల్షియం కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చేపలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల హార్ట్లో లో బ్లడ్ ప్రెషర్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఈ కాలంలో మనం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం అనే కేసెస్ చాలానే చూస్తూ ఉన్నాం కదా. అదే ఈ ఫిష్ తినడం వల్ల మనకు అలాంటి డిసీజెస్ అనేవి అస్సలు రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏజ్తో పని లేకుండా ఐసైట్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కూడా ఏజ్తో సంబంధం లేకుండా స్పెక్టికల్స్ వాడుతున్నారు. అలాంటి వారికి ఈ ఫిష్ని తినిపించండి. ఈ ఫిష్ అనే కాదు, ఎలాంటి రకమైనా కూడా ఫిష్ అనేది కంటి చూపుకి చాలా మంచిదండి. ఇంకా ఇందులో ఉండే కాల్షియము, విటమిన్ డి వల్ల బోన్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. ఇంకా ఈ ఫిష్ తినటం వల్ల మన స్కిన్లో ఏజ్ బార్ అయ్యే కొద్దీ వాపులు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి తగ్గించి మన స్కిన్లో మాయిశ్చర్ని పెంచుతాయి. చూడండి, ఈ ఫిష్ తినడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ కాలంలో అయితే చేప అనగానే చిన్న పెద్ద తేడా లేకుండా ఏదో తినకూడని పదార్థం అన్నట్లుగా వీటిని దూరం పెడుతున్నారు. కానీ నిజానికి మనం తినవలసిన వాటిని దూరం పెడుతున్నాము, తినకూడని వాటిని బాగా ఇష్టంగా తింటున్నాము. ఒక్కసారి టేస్ట్ చూస్తేనే కదండి దేని రుచి అయినా తెలుస్తుంది. మరి ఒక్కసారి ఇలా మేము చేసిన విధంగా ఈ ఫిష్ని చేసి పెట్టండి. ఫిష్ అంటే ఇష్టపడని వారు కూడా తెలియకుండానే ఇష్టంగా తింటారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్టీ ఫిష్ ఫ్రైని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఈ చేపల్ని చూపించిన విధంగా ఒక సైడ్ కట్ చేసేసుకొని లోపల ఉన్న ముళ్ళుని తీసేసి ఉప్పు వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మొత్తం వాష్ చేసేసుకొని ఆ తర్వాత పైన ఇలా చూపించిన విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా కాట్లు పెట్టేసుకొని ఇలా బాగా చేపకి ఉప్పు పసుపు పట్టించి పక్కన ఉంచేయాలి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ తయారు చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్లో ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కొద్దిగా, అలాగే 5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, 10 నుండి 12 వెల్లుల్లి రెబ్బలు, అరదబ్బ నిమ్మరసం, ఒక స్పూన్ కొబ్బరి తురుము, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ప్యూరీ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని మరోవైపు ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా ఒక 5 నిమిషాలకి ఈ పేస్ట్ అనేది ఈ విధంగా నీరు మొత్తం పోయి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఉప్పు పసుపుతో మ్యారినేట్ చేసుకున్న చేపల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలా బాగా చేపకి అన్ని వైపులా అయ్యేలాగా కోట్ చేసేసుకొని మరోవైపు ఒక ప్లేట్లో కొద్దిగా బొంబాయి రవ్వ, అందులోనే ఒక స్పూన్ బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఈ స్టఫ్ చేసుకున్న చేపని పెట్టి కోట్ చేసుకోవాలి. ఇలా బాగా సూజీ రవ్వతో కోట్ చేసుకోవడం వల్ల చేప ఇంకా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా అన్ని వైపులా కోట్ చేసేసుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై కోసం ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఈ మాత్రం సరిపోతుంది. ఈ కొద్దిగా ఆయిల్లోనే హెల్తీగా ఫిష్ని ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక కోట్ చేసుకున్న ఫిష్ని వేసి మీడియం ఫ్లేమ్లో లోపలి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సూపర్గా క్రిస్పీగా వస్తుందండి. సూపర్గా ఫ్రై అయ్యి స్మెల్ అనేది రాకుండా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. అదే మీరు కనుక హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పచ్చి పచ్చిగా చేప వాసన వస్తూ అంత రుచిగా అనిపించదు. కనుక కాస్త టైం కేటాయించి నిదానంగా మీడియం ఫ్లేమ్లో లోపలి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ చేప ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపలి వరకు వేగడానికి కనీసం మనకి 18 నుంచి 20 నిమిషాల సమయం పడుతుంది. మాకు సరిగ్గా 16 నిమిషాలకి చూడండి, ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఈ స్టేజ్లోనే ఆయిల్లో నుంచి తీసి ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల ఫిష్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం టిష్యూ పీల్చేస్తుంది. ఆ తర్వాత ఈ ఫిష్ని మరో సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసి సన్నని క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్ స్లైసెస్ కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న వారెవ్వరికైనా సరే దాని టేస్ట్ అయితే సూపర్గా నచ్చుతుందండి. ఇప్పటి వరకు ఫిష్ తినని వారికి ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, ఎక్కువ మసాలా లేకుండా హెల్తీగా ఎంజాయ్ చేస్తారు.
చాలా సింపుల్ అండి. ఈ విధంగా చేసుకోండి, ఎవరికైనా సరే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇది తిన్నవారు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. వారానికి ఒకసారి కానీ ఇలాంటి రెసిపీ తింటే మనం హాస్పిటల్ మొహం చూడాల్సిన అవసరమే ఉండదు. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గరికి రావు. ఈ కాంబినేషన్లో ఒక్క ముక్కని తీసుకొని తింటే అద్భుతమే అంతే, అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మనం చేసుకున్న ఈ చందువ చేపే కాదండి, చేపలో ఏ రకమైన కూడా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ ఈ కాలంలో చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఫిష్ అంటే అవాయిడ్ చేయకుండా వారానికి ఒకసారైనా ఏదో ఒక రూపంలో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఒక్క ముక్క తిన్నారంటే కడుపు నిండిపోతుంది. ఎలాంటి వారికైనా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒక్కసారి ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.